మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు కోడి గుడ్ల పులుసు పెడుతున్నా.
వావ్, సూపర్ ఉంటుంది.
ఈ గుడ్లు తీసుకున్నా, ఇవి మంచిగా కడుక్కొని తీసుకొచ్చిన.
ఓకే.
కడగాలి తెచ్చినాక, ఉడకబెట్టడానికైనా కానీ పొసకకుండా తీసేస్తామంటాం, కానీ కడిగి ఉడకబెట్టుకుంటేనే మంచిగా. ఇలా వాటర్ తీసుకొని మంచిగా కడుక్కొని వచ్చిన. ఇక ఇప్పుడు వాటర్లో పెడదాము. 8 గుడ్లు తీసుకుంటున్నా. ఈ గుడ్లు మునిగేటాన్ని నీళ్ళు పోసుకోవాలి మంచిగా. ఇలా కొంచెము నీళ్ళలో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే గుడ్లు బాగా టేస్ట్ ఉంటాయి. ఈ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు నీళ్ళు వేడైన దగ్గర పెద్ద మంట ఉండని, కొంచెం నీళ్ళు వేడైనా అంటే చిన్న మంట చేసుకోవాలి. పెద్ద మంట ఉంటే గుడ్లు తొందరగా ఇట్లా పరిగిపోతాయి.
అవును.
సన్నటి మంట మీద ఉడికితేనే మంచిగా ఉంటాయి. కొంచెం నీళ్ళు వేడైన దగ్గర పెద్ద మంట ఉండదు, తర్వాత చిన్నగా చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాము. కొంచెం అంతా కడగాలి. కడిగితే ఇక ఎండ మనకి ఎండకు వేసినప్పుడు దానప్పుడు ఇట్లా దుమ్ము పడుతుంది. ఇట్లా కడిగి వేసుకుంటే మంచిగా నీళ్ళు చల్లేసేయాలి. ఇక మంచి నీళ్ళు పోసుకుందాం అలా. ఈ గుడ్లు ఉడికే వరకు చింతపండు నానుతుంది, పక్కకు పెట్టుకుందాం. ఇక ప్యాన్ పెట్టుకున్నా. ఇప్పుడు ఇలా ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఇది కొంచెం వేడి అయిపోయింది. కొంచెం ఆయిల్ వేసి ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ మంచిగా అయిపోవాలి. ఇక ఉల్లిగడ్డ జర ఎర్రగాని ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం. ఇలా టమాటాలు కూడా కొంచెంసేపు వేగాలి. ఇక ఉల్లిగడ్డలు టమాటాలు వేగినాయి, ఇవి తీసుకుందాము. ఇవి చల్లగా అయినాక మిక్సీలో వేసుకొని వస్తాం. ఇక టమాటా ఉల్లిగడ్డ నూనెలో వేసిన కదా, పేస్ట్ పట్టుకొని వచ్చిన. పెనం పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. పులుసుకు సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. ఇక నూనె వేసినా కదా, లవంగాలు వేసిన, 2 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక బోజ్వరాకు, ఇక కళ్యామాకు కూడా వేస్తున్నా. ఇప్పుడు కళ్యామాకు వేగింది కదా, ఇవన్నీ వేసినాయి కదా మసాలాలు. ఇప్పుడు ఈ పేస్ట్ వేద్దాము. ఇప్పుడు టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ వేసినాం కదా, నూనెలో మంచిగా మగ్గాలి. నూనెలో ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి మంచిగా. ఇక ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ వేసినాం కదా, ఇప్పుడే ఇలా అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ కూడా నూనెలో మంచిగా మగ్గాలి. ఇక రెండు ఈ టమాటా పేస్టు, ఉల్లిగడ్డ, టమాటా, ఈ అల్లం వెల్లిగడ్డ నూనెలో మంచిగా ఉడికించుకుందాం. కలుపుతుండాలి, సన్నటి మంట మీద ఉడికించుకోవాలి, లేకపోతే అడగాడుతుంది. ఉల్లిగడ్డ ఉంటుంది, ఉల్లిగడ్డ పేస్టుకు తొందరగా అడగాడుతుంది, అల్లం వెల్లిగడ్డ కూడా అడగాడుతుంది. సన్నటి మంట మీద ఇట్లా వేయించుకుందాము. ఇక మంచిగా ఉడికింది, ఉడికిపోయింది. ఇలా నూనెలా అల్లం వెల్లిగడ్డ ఇది మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం వేసుకుందాము. ఇప్పుడు పులుసు సరిపడేంత వేసుకుందాం.
ఉప్పు.
ఉప్పు, ఇప్పుడు పసుపు వేసుకుందాము. కారం కూడా మన పులుసుకు సరిపడేంత వేసుకుందాం. నేనైతే 2 చెంచాలు వేస్తున్నా. మంచిగా కలుపుకుందాము. ఇక ధనియాల పొడి వేస్తున్నా. ధనియాల పొడి వేసినా కదా, ఇప్పుడు గరం మసాలా వేస్తున్నా కొంచెం అంతా. ఇవన్నీ బాగా 2 నిమిషాలు కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు చింతపులుసు చేసుకుందాము. చింతపులుసు కూడా మన పులుపుకు తగినట్టు వేసుకోవాలి. ఇప్పుడు చింతపులుసు చేసినాం కదా, మంచిగా ఒకసారి కలుపుకుందాం ఇట్లా.
ఇలా కొంచెం అంతా కొబ్బరి పొడి, 2 చెంచాలు అంత చాలా వేసేస్తాను, 2 చెంచాలు అంత వేస్తా. ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదా, మంచిగా మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. అంతలోపు ఈ గుడ్లు ఉడికిపోయినాయి. ఈ వాటర్ చల్లి చల్లనీళ్ళు పోసుకొస్తా. ఇవి మంచిగా ఉంచుకుందాం. ఇప్పుడు గుడ్లన్నీ ఇట్లా ఉంచుకుందాము అన్నీ. ఇప్పుడు పులుసు 10 నిమిషాలు మసాలాలు అనగా 10 నిమిషాలు అయిపోయింది. మంచిగా మసాలా అంతా ఉడికి ఆయిల్ తేలింది.
నూనె అంతా మంచిగా పైకి వచ్చేసింది.
మసాలా అనేది అంత ఉప్పు కారం అంత ఉడికితేనే ఈ ఆయిల్ ఇట్లా తేలుతుంది. అది ఉడకకపోతే తేలదు, ఇక ఇట్లనే ఉంటుంది. ఇక నువ్వు కలిపినా కానీ ఆయిల్ అనేది పైనే ఉంటుంది. ఇప్పుడు ఉడికింది కదా, ఇప్పుడు గుడ్లు వేసుకుందాం. ఇవి ఒలిచి పెట్టుకున్నా. ఇప్పటికి ఇట్లా కాట్లు పెట్టి ఒకటే కాటు ఇట్లా పెట్టేసుకుందాం.
ఇట్లా కట్టు పెడితేనే గుడ్డు లోపల వరకు కొంచెం ఉప్పు కారం అనేది కొంచెం పోతుంది.
ఆల్రెడీ ఉప్పు అనేది ఉడికేటప్పుడు వేసినా పోతుంది. ఇప్పుడు ఈ కారం ఇది అంత ఉంటుంది కదా, అది కూడా పోతుంది కొంచెం కాటు పెడితే.
కొంచెం టేస్టీ ఉంటుంది.
కాటు కూడా లోపల దగ్గర పెట్టద్దు, మీదకే గిట్లనే అలానే పెట్టాలి. లోపల వరకు అంటే మళ్ళీ కలుపుతుంటాం కదా, అది అయితే ఊడిపోతుంది మళ్ళీ. ఇప్పుడు గుడ్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుదాం. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. గుడ్లు వేసినాం కదా, ఇదంతా గుడ్లకి మసాలాలంతా పడాలని 5 నిమిషాలు ఉడికించుకుందాం అన్నా కదా, 5 నిమిషాలు ఉడికిపోయింది. గుడ్లు కూడా మంచిగా ఉప్పు కారం అన్నీ పడతాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఇక మిరపకాయలు వేసుకుందాం ఇప్పుడు.
అబ్బా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి మిరపకాయలు,
అవు మరి ఇప్పుడే చెట్టుకెళ్ళి తెంపుకొని వచ్చినాయి. ఇప్పుడు మన చెట్టు ఉంది కదా, కడకడకు బాగున్నాయి కాయలు, మస్తు అవుతున్నాయి మిరపకాయలు.
కడక్ కడకున్నాయి. నువ్వు మార్కెట్కి వెళ్ళేసినాయి అనుకున్నా.
కాదు ఇప్పుడు తెంపుకొని వచ్చిన ఇప్పుడు ఆయనకి ఇట్లా చెట్టు మీదకి తెంపేసి ఎంత బాగుంటాయి, చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉన్నాయి.
ఫ్రెష్. ఆ తొడిమెలు కూడా చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, గ్రీన్గా.
మిరపకాయ తోడు మీకు పరకే లేదు.
సో ఆర్గానిక్ మిరపకాయ అవుతుంది.
ఆర్గానిక్ మిరపకాయలు, సూపర్ సూపర్ మిరపకాయలు. ఒక 2 నిమిషాలు పెట్టుకొని తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసాం కదా, స్టవ్ బంద్ చేసి తీసుకుందాము. కూర రెడీ అయిపోయింది. పులుసు తయారు, కోడిగుడ్ల పులుసు తయారైపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం ఇప్పుడు.
సో చూసిరు కదండి, kodiguddu pulusu అయితే రెడీ అయిపోయింది. ఎంత ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్టీగా సింపుల్గా రెడీ చేసేసింది మా మమ్మీ అయితే.
ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు పులుసు. సూపర్గా సూపర్ ఉంటుంది. నేను చేసినట్టు చేసుకొని తినుంటే చాలా బాగుంటుంది. కోడిగుడ్ల పులుసు రెడీ.
సో తక్కువ మసాలాలతోని గ్రేవీ కూడా చిక్కగా అవుతుంది.
చిక్కగా అయిపోతుంది, ఇంకా మంచిగా అయింది చిక్కగా.
గ్రేవీ మంచిగా పలసగా ఉండకుండా చిక్క చిక్కగా ఉంటుంది.
కొబ్బరి పొడి కూడా ఉండి లేనట్లు వేసేసిన కదా,
అవును, కొంచెం మసాలా అన్నీ కొంచెం కొంచెమే వేసినాం.
మసాలా కొంచెం వేసిన. ఈ ఉల్లిగడ్డ టమాటాని మంచిగా నూనెను ఉడకబెట్టి పేస్ట్ చేసేస్తే బాగుంటుంది, వాసన అనేది ఉండదు. మళ్ళీ నూనెను కూడా మంచిగా ఉడకబెట్టాలి.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
అలానే మా వీడియోని హైప్ చేయండి. Bye bye.
Bye.